ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం సరస్వత్యై నమః. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ. హరి ఓం తత్సత్. భగవద్గీతలో మరి ఒక మంచి శ్లోకాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందామా? ఐదో అధ్యాయంలో పదిహేనవ శ్లోకం. నాదత్తే కస్యచిత్ పాపం నచైవ సుకృతం విభుః. నాదత్తే కస్యచిత్ పాపం నచైవ సుకృతం విభుః. అజ్ఞానేన ఆవృతం జ్ఞానం. అజ్ఞానేన ఆవృతం జ్ఞానం తేన ముహ్యంతి జంతవః. తేన ముహ్యంతి జంతవః. నాదత్తే కస్యచిత్ పాపం. కొంతమంది అనుకుంటారు, నాకు ఎందుకు ఈ పాపం తగిలింది, ఎందుకు నాకు ఇలాంటి శిక్ష వేశాడు భగవంతుడు అని అనుకుంటూ ఉంటారు. వాస్తవానికి శిక్ష వేసేది భగవంతుడు కానే కాదు. ఎప్పుడూ కూడా పాపం గాని పుణ్యం గాని సుకృతం గాని పాపం గాని ఆ భగవంతుడికి సంబంధం లేనే లేదు. మనము గత జన్మలో చేసినటువంటి పాపాన్ని అనుభవించడం కోసం మళ్ళీ ఈ జన్మను తీసుకోవడం జరుగుతుంది. గత జన్మలో చేసిన పాపం అనుభవించడానికి మనం ఈ జన్మలో కష్టాలు పడుతూ ఉంటాం. చాలా మంది ఈ కష్టం ఎందుకు వచ్చిందో, నాకే ఎందుకు వచ్చింది, చాలా మంది ఉన్నారు కదా, వాళ్ళకి రాకూడదా అనుకుంటాం. కానీ ఇది స్వయంకృత అపరాధం అని మనకు తెలియదు. అంచేత అజ్ఞానం చేత అజ్ఞానేన ఆవృతం జ్ఞానం. ఎప్పుడైతే మనం ఈ పాపం నాకే ఎందుకు వచ్చింది, ఇది భగవంతుడు నాకే ఎందుకు ఇచ్చాడు అని అనుకోవడం అనేటువంటిది అది అజ్ఞానము. అది ఎందుచేత మనకి జ్ఞానం, సరైనటువంటి జ్ఞానం లేకపోవడం, ఈ భగవద్గీతకు సంబంధించినటువంటి సరి అయినటువంటి జ్ఞానం లేకపోవడం వల్ల ఇలా అనుకోవడం జరుగుతుంది. తేన ముహ్యంతి జంతవః, జీవకోటిలో మోహము చేత మన ఇంద్రియాలను వశము ఇంద్రియాలకు వశమైనటువంటి మనస్సు కొన్ని పాపాలు తెలియకుండానే మనం పాపాలు చేస్తూ ఉంటాం. ఈ కంటికి నచ్చింది మనం చూస్తూ ఉంటాం, మనకి నోటికి నచ్చింది మనం తింటూ ఉంటాం. ఇలా ఇంద్రియాలు మనల్ని మోసం చేస్తూ ఉంటాయి. ఆ మోసం చేసినప్పుడు ఆ మోసంలో పడి ఇంద్రియాలు చెప్పినట్లుగా నీవు నడుచుకున్నట్లయితే మనం పాపాన్ని అనుభవించవలసి వస్తుంది.
ఇంకా మీకు క్లియర్గా అర్థం కావాలంటే, ఇప్పుడు ఒక వ్యక్తికి ఏదైనా రోగం వచ్చింది అనుకుందాం, ఏదైనా ఒక షుగర్ వ్యాధి వచ్చింది అనుకుందాం. డాక్టర్ గారు ఏమంటారు? ఏమయ్యా నువ్వు తీపి తినకూడదయ్యా, షుగర్ పెరిగిపోయింది, తీపి తింటే నీకు అనారోగ్యం చేస్తుంది అని చెప్పి డాక్టర్ గారు చెప్తారు. కానీ ఆ తీపి మీద ఎక్కువ భ్రమ ఉండి ఆపుకోలేక ఎప్పుడో ఒకసారి ఆ తీపి తినడం, తీపి వస్తువులు స్వీట్స్ తినడం జరుగుతుంది. అప్పుడేమవుతుంది? ఆ రోగం విజృంభణ చేస్తుంది. మరలా డాక్టర్ దగ్గరికి వెళ్ళి మళ్ళీ మందులు వాడవలసి వస్తుంది. ఇంతకీ ఏం జరిగింది ఇక్కడ? తినవద్దు అన్నదాన్ని తినడం వల్ల ఆ రోగం విజృంభణ జరిగింది. అలాగే మనం చెయ్యకూడనటువంటి పనులు చేయటం వల్ల మనకి పాపం తగులుతుంది. అది ఎందుకు చేస్తామంటే ఆ ఇంద్రియాలు ప్రలోభం వల్ల, ఇంద్రియాలు చేయమంటూ ఉంటాయి, మనం చేస్తూ ఉంటాం. అందుచేత ఆ ఇంద్రియాలు చెప్పినట్లుగా నీవు నడుచుకున్నట్లయితే నీవు నష్టపోతావయ్యా. అందుచేత ఇంద్రియాలని మనస్సుని అదుపులో ఉంచుకుని శాస్త్రంలో ఏది చెప్పిందో అది చేయాలి. శాస్త్ర ప్రమాణం ఏది మంచి ఏది చెడు అని మనం ఎలా తెలుసుకోవాలి అంటే శాస్త్రాన్ని పరిశీలించాలి. అంటే శాస్త్రం అంటే భగవద్గీతని వినాలి. భగవద్గీతలో ఏం చెప్తున్నారో, భగవద్గీత ఏం చెబుతుందో అది ముందు మనం విని దాని ప్రకారం నడుచుకున్నట్లయితే మనకు ఏ పాపము అంటదు. అనన్యాచింతయంతో మాం ఏ జనా పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం. ఎవరైతే నన్నే అనుసరించి వెళుతూ ఉంటారో వారి యొక్క యోగము క్షేమము నేనే చూస్తానని భగవద్గీతలో మనకి ఎలాగో చెప్పి ఉన్నారు. అందుచేత ఈ పాపం భగవంతుడు నాకు ఎందుకు ఇలాంటి శిక్ష వేశాడు అని అనుకోకూడదు. ఎందుచేతంటే ఈ పాపం నేను చేసింది అని అనుకోవడం వల్ల మనకి జ్ఞానం, జ్ఞానవంతుడైనటువంటి వాడు అలా అనుకుంటాడు. అలాగే ఈశ్వరుడు అంటే చైతన్యం, ఈ శరీరము ప్రకృతి, శరీరము అంటే ఈ ప్రకృతితో నిర్మితమైనటువంటిది ఈ శరీరం. దానికి ఉదాహరణగా నాకే ఈ పాపం ఎందుకు తగిలింది, నేను ఎందుకు ఈ శిక్ష అనుభవిస్తున్నాను అని మనం అనుకున్నట్లయితే ఒక మంచి ఉదాహరణ మీకు చెప్తాను. ఒక ఫ్యాన్ ఉన్నది, ఆ ఫ్యాను తిరుగుతూ ఉంటుంది. ఫ్యాను తిరగడం వల్ల మనకి గాలి వచ్చి సుఖాన్ని మనం పొందుతాం. మరి ఫ్యాను తిరగడానికి ఏది అవసరం? ఫ్యాను తిరగడానికి కరెంటు అవసరం. కరెంటు ఉంటేనే ఫ్యాన్ తిరుగుతుంది, లేకపోతే ఫ్యాన్ తిరగదు. ఆ ఫ్యాన్ తిరగడం వల్ల మనకి హాయిని మనం పొందుతాం. ఒకవేళ ఆ ఫ్యాను రెక్క విరిగిపోయింది అనుకోండి, పాడైపోయింది అనుకోండి, అప్పుడు మనకి గాలి వస్తుందా? రాదు కదా. మరి తప్పు ఎవరిది? ఆ ఫ్యాన్ విరిగిపోవడం ఫ్యాన్ది తప్పు. అంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఫ్యాన్ మనం అనుకుందాం, మనల్ని నడిపించే ఆ ఫ్యానుని తిప్పేటువంటి కరెంటు మనలో ఉన్నటువంటి చైతన్యం పరమాత్మ.
ఆ పరమాత్మకి ఏమి ఈ కార్యక్రమాలతో సంబంధం ఉండదు, మనం చేసేటువంటి కర్మలతో సంబంధం ఉండదు. ఆ ఫ్యాన్కి, ఆ కరెంటుకి ఫ్యాన్తో సంబంధం ఏముండదు. ఫ్యాన్ బాగుందా లేదా అవన్నీ దానికి ఏమి సంబంధం లేదు. కరెంట్ అంటే శక్తి వస్తుంది, ఫ్యాన్ సక్రమంగా తిరుగుతుంది. ఫ్యాన్ సక్రమంగా ఉండడం దాని ధర్మం. అది సక్రమంగా లేకపోతే అది తిరగదు. కానీ ఈ ఫ్యాను రెక్క విరిగిపోవడం వల్ల ఆ కరెంటుది ఏం తప్పు కాదు కదా. అంచేత ఫ్యాన్ సరిగ్గా లేకపోతే కరెంటును అనవలసినటువంటి పనే లేదు కదా. అలాగే మన యొక్క శరీరం, మన యొక్క చేసేటువంటి పనులు సక్రమంగా లేకపోతే దేవుణ్ణి అనవలసినటువంటి పనే లేదు అని ఇక్కడ చాలా క్లియర్గా మనకు అర్థమవుతుంది. అంచేత ఈ జన్మలో నీవు పుణ్యం చేసుకోవయ్యా. ఎప్పుడైతే మానవ సేవయే మాధవ సేవ అని భరి అనుకుని మానవ సేవ చేస్తూ ఉంటావో, దైవ కార్యక్రమాలు చేస్తూ ఉంటావో, అప్పుడు నీవు పుణ్యాన్ని పొందుతావు, ఏ పాపము నీకు అంటదు అంటారు. ఒకవేళ కొంతమంది చూడండి, నాకు బలం ఉంది కదా అని కొంతమంది రౌడీలుగా వెళ్ళి కొంతమందిని దండిస్తూ ఉంటారు. ఏదో ప్రలాభం వల్ల దండించవచ్చు. ఒకటి ఒకటి బలహీనుడు చెయ్య విరిచేసాడు అనుకుందాం. ఆ చెయ్యి విరిచేసినంత మాత్రాన్ని ఆ పాపం ఊరికే పోదు. మళ్ళీ వాడికి ఆ జన్మలో గాని మళ్ళీ వచ్చే జన్మలో గాని ఆ చెయ్యి లేకుండా పోతుంది. ఎందుచేతంటే ఇతర ప్రాణికి హాని చేశాడు కదా, ఆ చెయ్యో కాలో ఎరగొట్టాడు కదా, అది ఎలాంటి బాధ అనుభవించిందో ఆ బాధను మళ్ళీ వీడు అనుభవించడానికే మళ్ళీ అలాంటివి జరుగుతూ ఉంటాయి. అందుచేత మనం చాలా జాగ్రత్తగా మన జీవితాన్ని గడుపుకోవలసినటువంటి అవసరం ఉన్నది అని ఈ శ్లోకం ద్వారా మనకి భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి చెబుతూ మనకు కూడా చెబుతూ ఉన్నాడు. ఇంత భగవద్గీతలో ఇన్ని ముఖ్యమైనటువంటి ఎన్నో అద్భుతమైనటువంటి విషయాలు ఉన్నాయి. ఈ భగవద్గీతను డెబ్బై ఐదు భాషల్లో తర్జుమా చేసుకుని ఇతర దేశాల వాళ్ళందరూ కూడా తెలుసుకుని దీన్ని పాటిస్తూ ఉన్నారు. జగద్గురువు అయినటువంటి ఆయన కృష్ణ పరమాత్మ జగద్గురువు అంటే ఈ జగత్తుకే గురువు. ఈ జాతి ఆ జాతి అని లేకుండా, ఈ మతము ఆ మతము అని లేకుండా, ఈ దేశము ఆ దేశము అని లేకుండా బ్రతికి ఉన్నటువంటి ప్రతి మానవుడు వినవలసినటువంటి పుణ్య గ్రంథం ఏదైనా ఉంది అంటే అది భగవద్గీత ఒకటి. భగవద్గీతలో లేనటువంటిది లేదు. భగవద్గీత విని బాగుపడటమే గాని చెడిపోవడం అనేటువంటిది లేదు. మనం బాగుపడి ఆనందంగా ఉండాలంటే భగవద్గీత తప్పనిసరిగా మనము వినాలి, మన పిల్లలకు వినిపించాలి. ఎప్పుడైతే చిన్నప్పటి నుంచి మనం భగవద్గీత పిల్లలకు వినిపిస్తూ ఉంటామో వారు భగవద్గీత వినడానికి అలవాటు పడి అప్పుడు భగవద్గీతను తెలుసుకుని భగవద్గీతను ఆచరించడానికి మనకి చాలా బాగుంటుంది. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాన్ని సంతు. హరి ఓం తత్సత్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా పురాణామృతం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
సర్వే జన సుఖినో భవంతు. స్వస్తి.